మొంథా తుపాన్ క్రమంగా బలహీనపడుతోంది, తీవ్ర వాయుగుండంగా మారింది. తుపాన్ ప్రభావంతో ఇవాళ ఏపీలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశముందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. srikakulam, vizianagaram, పార్వతీపురం, మన్యం, అల్లూరి, వివాక, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశముంది. కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. మొంథా తుపాన్ తీరం దాటిన కోనసీమ జిల్లా అంతర్వేది బీచ్ వద్ద సముద్రం అల్లకల్లోలంగా ఉంది. 2 మీటర్ల ఎత్తులో కెరటాలు ఎగిసిపడుతూ లైట్ హౌస్ను తీగుతున్నాయి. రాజోలు ప్రాంతంలో ఉదయం నుంచి భారీ ఈదురుగాలులు కొనసాగుతున్నాయి. కాగా తుపాన్ ప్రభావంతో నిన్నటి నుంచి విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పునరుద్ధరణ పనుల్లో నిమగ్నమయ్యాయి. రోడ్డుకు అడ్డంగా పడని చెట్లను తొలగిస్తున్నారు. మరిన్ని వెదర్ న్యూస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.